ఓం అరుణాచలేశ్వరాయ నమః. హలో హాయ్ అండి, నమస్తే. లాంగ్ వీడియోస్లో కనిపించి చాలా రోజులైపోయిందండి. ఇంతకీ మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మాత్రం చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ శివయ్యని, ఆ దేవుళ్ళనందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. ఏం వీడియో ఇది అనుకుంటున్నారా? నా యొక్క అరుణాచలం 3 డేస్ ట్రిప్ అనేది ఒక్క వీడియోలో షేర్ చేసుకుందామనండి. మళ్ళీ షేర్ చేసుకున్నారు కదా మేడం, ఆల్రెడీ 3 పార్ట్స్ షేర్ చేస్తున్నారు కదా అన్నారండి. కానీ ఇంకా ఉన్నాయండి, అవన్నీ నేను తీసుకున్నాను. ఆ మెమరీస్ అన్ని మీతో షేర్ చేసుకోవాలి కదా. అండ్ చాలా మంది కూడా డౌట్స్ రైజ్ చేస్తున్నారండి. నేను అప్పటికి చాలా చాలా వీడియోస్ చేశాను, చాలా క్లారిటీగా చెప్పాను. మరి ఎందుకు అర్థం కావట్లేదు, నాకు అర్థం కావట్లేదు. సో ఏం లేదండి, మీరు ఒక మంచిగా ప్లాన్ చేసుకోండి. నేనైతే కనుక పౌర్ణమికి వెళ్తాను. మీరు కనుక మీ యొక్క కోరిక ప్రకారం వీడియోస్ చూడండి యూట్యూబ్లో. లైక్ ఎలా అంటే సోమవారం వెళ్తే ఎలాంటి ఫలితం ఉంటుంది, మంగళవారం వెళ్తే ఎలాంటి ఫలితం ఉంటుంది, ఇలా మనకి వారాల ఫలితాలు ఉంటాయి, తిథుల ఫలితాలు ఉంటాయి. పౌర్ణమికి వెళ్తే కనుక అసలు అత్యంత రెట్టింపు ఫలితాలు ఉంటాయండి. ఆ ఫలితాలను కాదు కదండి, మన జీవితాన్ని సార్థకత చేసుకోవాలి, మనకి ఒక మంచి బాట రావాలి అంటే కనుక ఖచ్చితంగా ఒక్కసారి అరుణాచలం వెళ్ళి రావాలండి. ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారు? నేను చెప్పడం ఏంటండి బాబు, ప్రముఖ చాగంటి కోటేశ్వరరావు గారే చెప్పారండి. ఆయన చెప్పిన వీడియోస్ చూశాకే నాకు ఇన్స్పిరేషన్ అయ్యి నేను వెళ్ళాలి అనుకున్నాను. సో ఇలా ఎవరో ఒకరు చెప్పడం ద్వారా మనకి పిలుపు అనేది వస్తుందండి. డైరెక్ట్గా భగవంతుడు వచ్చి నువ్వు రా నా దగ్గరికి అనలేరు కదండి. అలా ఎవరో ఒకళ్ళ ద్వారా మన యొక్క కర్మల్ని వదిలించుకోవడానికి, మనం చేసిన పాపాలు కానివ్వండి ఇవన్నీ పోగొట్టుకోవడానికి, మన జీవితాన్ని ధన్యం చేసుకోవడానికి ఇలా ఒక పిలుపులని వస్తాయన్నమాట. సో నాకు అలా అనేది పిలుపు అనేది వచ్చిందండి. నేనైతే కనుక ఇంపార్టెంట్గా పౌర్ణమికి వెళ్ళడానికి నేను చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను. లైక్ మాఘ పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి, కార్తీక పౌర్ణమికి అయితే అసలు వెళ్ళలేనులేండి, ఎందుకంటే ఆ జనాల మధ్య నా వల్ల కాదనమాట. సో ఇంకా అలా నేను వెళ్ళాను. మంచిగా మీరు కూడా ఒకసారి చక్కగా ప్లాన్ చేసుకోండి. అక్కడ బడ్జెట్లో కావాలి అంటే కనుక ఈ యొక్క వీడియో చాలా హెల్ప్ అవుతుందండి. మీకు దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ నుంచి అక్కడికి డైరెక్ట్గా అరుణాచలంకి ఫస్ట్ ట్రైన్ ఉందో లేదో చేసుకోండి. ట్రైన్ లేకపోతే కనుక కాట్పాడికి బుక్ చేసుకోండి. కాట్పాడి నుంచి అరుణాచలంకి చాలా చాలా ట్రైన్స్ ఉన్నాయి. బట్ మీ ఊరు నుంచి డైరెక్ట్గా అరుణాచలం అని కొడితే రాదండి. ట్రైన్ నెంబర్ అనేది, ట్రైన్ నేమ్ అనేది తిరువన్నమలై అని సెర్చ్ చేసి చూడండి ఫోన్లో, మీకు ఈజీగా క్యాచ్ అవుతుంది. కాట్పాడి నుంచి అవైలబుల్గా చాలా ట్రైన్స్ ఉన్నాయన్నమాట. మీ యొక్క అవైలబిలిటీని బట్టి, మీ యొక్క డేని, మీ యొక్క టైమింగ్స్ని బట్టి మీరు స్లాట్ అనేది, ట్రైన్ టికెట్స్ అనేది బుక్ చేసుకోండి. ఇక ఆ తర్వాత అక్కడికి వెళ్ళిపోయినాక చక్కగా మనం కాట్పాడిలో దిగితే కనుక మళ్ళీ తిరువన్నమలైకి ట్రైన్ ఉంటుంది, ఆర్ బస్సెస్ ఉంటాయి, కార్స్ ఉంటాయి, ఏమైనా ఉంటాయి అన్నమాట. మీ దాన్ని చక్కగా తిరువన్నమలైకి లైక్ అరుణాచలంకి వెళ్ళిపోయినాక అక్కడ ఆటోకి మీరు అడిగారంటే కనుక మీకు శివ సన్నిధి అని ఒక ఆశ్రమం ఉంటుందండి. ఆ ఆశ్రమంకి వెళ్ళిపోవచ్చు. లేకపోతే మీకు సపరేట్గా రూమ్స్ కావాలి, సపరేట్గా ఇల్లు కావాలి, పెద్ద పెద్ద ఫ్యామిలీస్తో వెళ్తున్నామంటే కనుక మీకు అక్కడ ఇండివిజువల్ హౌసెస్ కూడా ఉంటాయి అన్నమాట. రూమ్స్ కూడా ఉంటాయి. లైక్ 2000, 3000, 4000 అట్లా ఛార్జ్ చేస్తారు. నేనైతే కనుక ఈసారి శివ సన్నిధి ఆశ్రమంలో ఉన్నానండి. 3 పూట్ల భోజనం పెడతారు. మనిషికి 300 రూపాయలు ఛార్జ్ చేస్తారు. నాకైతే చాలా బాగా అనిపించింది. కొంచెం అంటే స్నానానికి కానివ్వండి, లైక్ రెస్టింగ్ పొజిషన్లో ఉన్నప్పుడు మాత్రం కొంచెం ఇబ్బంది పడతాం. బట్ మనం అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకోవడానికి కాదు కదా, ప్రతి మినిట్ కూడా మనకు చాలా వాల్యుబుల్, చాలా కాస్ట్లీ అనమాట. నేనైతే మాత్రం ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా నేను ఎప్పుడూ కూడా వెళ్ళాను. సాయంత్రం అయింది, మార్నింగ్ ఇక్కడ సాటర్డే మార్నింగ్ స్టార్ట్ అయ్యాను అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అక్కడికి వెళ్ళేసరికి సాటర్డే ఈవినింగ్ అయింది. ఇక సాటర్డే ఈవినింగ్ నేను వెళ్ళేసరికి ఆ రోజు నాకు ట్రైన్ అనేది 4 అవర్స్ లేట్ అవ్వడం వల్ల నేను వెళ్ళేసరికి నైట్ 10 o'clock అయిందండి. ఇక 10 o'clockకి నేను స్నానం చేసి చక్కగా తినేసేసి గిరి ప్రదక్షిణ స్టార్ట్ అవుదాం అనే లోపు నా దగ్గర ఓపిక లేకపోవడం మా శివయ్య గమనించి వేరే వాళ్ళ ద్వారా అక్కడున్న అరుణాచలంలో ఉన్న ఒక మనిషి ద్వారా ఇప్పుడు వద్దు, రేపు మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో 3 o'clockకి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయి, నీకు మంచిగా జరుగుతుంది అన్నారండి. నమ్మండి నమ్మకపోండి, ప్రతిసారి నేను గిరి ప్రదక్షిణ చేసిన టైంలో ఏదో ఒకటి తింటూ ఏదో ఒకటి మాట్లాడుతూ మైండ్ని డీవియేట్ చేసుకుంటూ చేసేదాన్ని. మరి దానికి ఫలితం ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఈసారి మాత్రం బ్రహ్మ ముహూర్తంలో 3 o'clockకి స్టార్ట్ చేస్తే నాకైతే 7 o'clock 8 o'clock కల్లా అయిపోయేదండి. బట్ అక్కడ మోక్ష ద్వారం దగ్గర జనాలు కుప్పలు తెప్పలుగా ఉండడం వల్ల అక్కడే నాకు 2 hours అనేది టైం పట్టింది. సో అది ద్వారంలో, మోక్ష ద్వారంలో మనం వస్తే మన జీవితాన్ని మోక్షం చేసుకున్నట్టు కదా అన్నట్లుగా అనమాట. ఇంకా మొత్తం నా దర్శనం అంతా, సారీ నా గిరి ప్రదక్షిణ అంతా కంప్లీట్ అయ్యి వచ్చేసరికి నాకు 10:30 అలా అయిందండి. ఇక నేను ఇంకా ఆశ్రమానికి వెళ్ళిపోయి చక్కగా భోంచేసి కాసేపు అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఇంకా టెంపుల్కి వచ్చేసానండి. మళ్ళీ వెంటనే డైరెక్ట్గా చాలా మంది టైం లేని వాళ్ళు వెంటనే గిరి ప్రదక్షిణ అయిపోయిన వెంటనే దర్శనంకి వెళ్ళిపోతారు. బట్ నేను అక్కడ ఏంటంటే ఆ జనాల్ని చూసి నాకు ఇంకా నుంచోలేక కాళ్ళు బాగా విపరీతమైన నొప్పులు వచ్చేసాయి. దట్టు పొద్దున్నుంచి ఏం తినలేదు కదా, కొంచెం గ్యాస్ట్రిక్ అనిపించింది, కొంచెం ఇబ్బందిగా అనిపించి నేను ఇంకేం చేశానంటే మార్నింగ్ కాసేపు రెస్ట్ తీసుకుని వెళ్ళొచ్చులే అన్నట్లుగా నేను ఇంకా టైం ఉంది కదా మనకు రేపు సాయంత్రం కదా టికెట్స్ ఉన్నాయి అన్నట్లుగా నేను ఇంకా డే అంతా ఉంది కదా అన్నట్లుగా నేను ఇంకా ఆశ్రమానికి వచ్చేసేసి తినేసేసి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఫ్రెష్ అయ్యి దర్శనంకి వెళ్ళిపోయి ఇక సాయంత్రం అనేది ఇక ఇందాక చూపించాను కదండి, నైట్ నాకు 8 o'clock 8:30 అయిపోయింది అనమాట. 6 hours దర్శనం అయిపోయిందండి. ఇక మళ్ళీ ఆశ్రమానికి వచ్చి చక్కగా భోంచేసి హాయిగా పడుకున్నాను. ఇక మార్నింగ్ మార్నింగ్ 5:30కి లేచానండి. ఇక్కడ చూసారా, ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను చూసారా, ఈ ఆశ్రమం ఎంతమంది వెళ్ళారు? ఇది ఒక అరుణాచలంలోనే ఉందండి. యాక్చువల్గా టోపీ అమ్మ వాళ్ళని దర్శనం చేసుకుంటే మంచిది, ఆ అమ్మవారిని చూస్తే మంచిది అని చాలా మంది అంటున్నారు కదా, ఒకసారి ఎక్కడ కనపడుతుందా అని మార్నింగ్ మార్నింగ్ 5:30కి లేచి వెళ్ళామండి. అయితే కనుక అక్కడ టోపీ అమ్మ ఈ యొక్క ఆశ్రమానికి కూడా వచ్చి అక్కడ స్వామివారికి కాసేపు ధ్యానం చేస్తారంటే యోగ రామ సూరత్ కుమార ఆ యొక్క ఆశ్రమం అండి ఇదైతే కనుక.
మీలో ఎంతమంది వెళ్ళారు, ఎంతమంది తెలుసో కూడా కామెంట్ చేయండి. అక్కడైతే కనుక చాలా చాలా బాగుంది. లోపలైతే కనుక చాలా చాలా పీస్ఫుల్గా ఉంది. ఆ తర్వాత ఇంకా బయటకు వచ్చేసినాక చూసారా, ఆ మంచు టైంలో ఆ యొక్క శివయ్య ఏమంటారు రూపం అనేది ఎలా ఉందో నిజంగా రెండు కళ్ళు సరిపోవట్లేదు కదా. అసలు అరుణాచలం అంటేనే శివయ్య యొక్క రూపం అంటారంటే లైక్ ఎలా అంటే అరుణగిరి అని అంటారు, శ్రీకొండ అంటారు. ఇలా ఎన్నో తన వాళ్ళకి ఇష్టమైన పేర్లన్నీ పిలుచుకొని ఆ శివయ్యని దర్శనం చేసుకోవడానికి వస్తారు కదా అన్నట్లుగా. ఇక ఆశ్రమానికి మళ్ళీ వెళ్ళిపోయి చక్కగా ఫ్రెష్ అయిపోయి ఇక రమణాశ్రమానికి వచ్చేసానండి. నాకు ఈ రమణాశ్రమం చాలా చాలా బెస్ట్ రిజల్ట్స్ ఇస్తుంది అండ్ లైక్ మోటివేషన్ ఇస్తుంది, లైక్ మెడిటేషన్ చేసుకోవడానికి, పీస్ఫుల్ లైఫ్ని ఎంజాయ్ చేయడానికి అన్నట్లుగా అనమాట. ఇక ఆ తర్వాత ఇక అక్కడే భోజనాలు పెడుతున్నారండి. మేము వెళ్ళిన టైంకి చక్కగా భోజనం చేసేసుకొని కాసేపు రమణాశ్రమంలో ఉండిపోయి ఇక బ్యాగ్స్ అన్నీ తీసుకొని మళ్ళీ మేము ఎక్కడికి స్టార్ట్ అయ్యామంటే మండే అనమాట. ఇది వెల్లూరు స్టార్ట్ అయ్యామండి. సాటర్డే అంతా జర్నీ సరిపోయింది. సాటర్డే నైట్ రెస్ట్ తీసుకున్నాము. సండే మార్నింగ్ గిరి ప్రదక్షిణ అయిపోయింది. సండే మధ్యాహ్నం దర్శనం అయిపోయింది. సండే నైట్కి ఇంటికి వచ్చి చక్కగా దర్శనం రెస్ట్ తీసుకున్నాము. మళ్ళీ మండే మార్నింగ్ రమణాశ్రమంకి, యోగి రామ్ సురత్ కుమార్ ఆశ్రమంకి, శేషాద్రి ఆశ్రమానికి వెళ్ళి ఇంకా మధ్యాహ్నం నుంచి నేను ఇంకా వెల్లూరు స్టార్ట్ అయ్యానండి. గోల్డెన్ టెంపుల్ విజిట్ చేద్దామని, మా పాపకు కూడా చూపిద్దామని. నేను ఆల్రెడీ నేను అంతకుముందు వెళ్ళినప్పుడు వెళ్ళాను, మా పాపకు చూపిద్దాం అన్నట్లుగా గోల్డెన్ టెంపుల్ కూడా వెళ్ళాను. ఇక అక్కడి నుంచి మేము డైరెక్ట్గా గుంటూరుకి అనేది ట్రైన్ టికెట్స్ అనేది బుక్ చేసుకున్నాం అనమాట. వెల్లూరు నుంచి కాట్పాడికి వెళ్ళి కాట్పాడి నుంచి మళ్ళీ ట్రైన్కి వచ్చామన్నమాట. ఇలా నా యొక్క 3 డేస్ జర్నీ అనేది చాలా చాలా బాగుంది. చాలా మంచి మెమరీస్ని ఇచ్చింది. ప్రయాణం కొంచెం కఠినంగా ఉన్న నా బడ్జెట్లో అయిపోయిందండి. ఆటోస్ మారడం, బస్సెస్ మారడం, ట్రైన్స్ మారడం, బడ్జెట్లో ఆశ్రమాల్లో ఉండటం నాకు కొత్త మెమరీస్ని ఇచ్చిందనమాట. సో ఈ వెల్లూరులో ఉన్న గోల్డెన్ టెంపుల్ కూడా విజిట్ చేశారా? ఇక్కడైతే కనుక రిస్ట్రిక్టెడ్గా ఫోన్స్ not allowed అండి లోపలికి మాత్రం. కానీ చాలా చాలా బాగుంది. ఇక్కడ నాకు కనిపించిన అదృష్టం ఏంటంటే స్వామివారిని దర్శనం చేసుకున్నాను, అది అమ్మవారిని, సారీ, అమ్మవారిని దర్శనం చేసుకున్నాక వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తూ ఉంటేనండి తిరుపతిలో ఉన్న ఫీలింగ్ వచ్చేసిందండి. కళ్ళంపటి నీళ్లు బడబడా కారిపోయాయి అనమాట. ఎందుకో తెలీదు, చాలా స్ట్రెస్లో చాలా స్ట్రగుల్స్లో ఉన్నాను కదా, అందుకనేమో ఆ వెంకటేశ్వర స్వామిని చూడగానే నాకు ఏడుపు వచ్చేసింది. ఇక ఆ తర్వాత బయటకు వస్తుంటేనండి ఇక్కడున్న ఈ గోల్డెన్ టెంపుల్లో ఉన్న ప్రత్యేకత ఏంది అంటే ఏనుగులకి స్వయంగా పూజ చేస్తారు, గుర్రానికి పూజ చేయడం చూశాను, ఆవులకి స్వయంగా పూజ చేయడం చూశాను. నా లైఫ్లో ఫస్ట్ టైం రియల్గా ఒక ఎలిఫెంట్ని చూశాను, అంటే ఆ ఏనుగుని చూశాను. ఆ ఏనుగు చక్కగా లక్ష్మీదేవి వాహనం కదండి, చక్కగా పూజ చేశారండి. ఆ పూలన్నీ అక్కడున్న పూజ నేను చూస్తూ నాకు వచ్చి నా ఒక్క దోసిడిలో పోసేశాడండి. మీరు నమ్మండి నమ్మకపోండి, అసలు అతిశయోక్తి అంటారేమో, అవి ఫీల్ అయిన అక్కడ చాలా మంది లేడీస్ ఉన్నారు. బట్ నాకేంటి నేను చూస్తూ కొత్తగా చూస్తున్నాను, ఆ రియల్ ఎలిఫెంట్ ఎలా ఉంది, ఇంత ఎలా ఎలా చేస్తున్నారు అని చెప్పి ఆశ్చర్యంగా చూస్తుంటే ఏంటో అసలు అమ్మవారు చెప్పినట్టే వచ్చేసిన దోసెట్లో ఇలా పూలు, ఆ పూజ చేసిన పూలను తెచ్చి పోసేశారండి. నాకైతే మాత్రం చాలా బాగా అనిపించింది. అండ్ ఆ తర్వాత మేము వెళ్ళింది 150 రూపీస్ టికెట్ కండి. వెళ్ళిన సందర్భంగా స్వయంగా మన చేతులతోనే ఆ అమ్మవారికి అభిషేకం చేసే అదృష్ట ప్రాప్తిని కలిగించారండి. నేను మా పాప కూడా చక్కగా అభిషేకం చేశామన్నమాట స్వామి అమ్మవారి యొక్క విగ్రహానికి. ఎన్నో మెమరీస్ని, ఎంతో హ్యాపీనెస్ని తెచ్చేసుకున్నాను. ఇక ఆ తర్వాత గోల్డెన్ టెంపుల్ అయిపోయింది, దర్శనం అయిపోయింది. ఇక అందరం కూర్చొని చక్కగా ఇక ముచ్చట్లు పెట్టుకుంటున్నాం అనమాట. అలా రెస్ట్ తీసుకొని కాట్పాడికి ఇంకా ట్రైన్కి టైం ఉంది, సారీ మన వెల్లూరు నుంచి కాట్పాడికి, ఇంకా అందుకని కాసేపు ఆ గోల్డెన్ టెంపుల్ అని టైం స్పెండ్ చేద్దామని అలా కాసేపు కూర్చొని కాస్త స్నాక్స్ అవి తీసుకొని ఇక గోల్డెన్ టెంపుల్ నుంచి కాట్పాడికి వెళ్ళి కాట్పాడి నుంచి ఇంకా డైరెక్ట్ గుంటూరుకి అనేది వచ్చేసామండి. ఇదండి నా యొక్క అరుణాచలం లాస్ట్ 3 డేస్ ట్రిప్ అనమాట. సో మీలో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా వెళ్ళండి. ఆ అరుణాచలేశ్వరుడి యొక్క ఆశీస్సులు పొంది మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. నచ్చిందా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఫుల్ సపోర్ట్ చేయండి అబ్బా. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా సపోర్ట్ చేసి షేర్ చేయండి అబ్బా. ఎందుకంటే ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. Thank you so much. Have a nice day. Bye.